సో చెప్పండి బ్రదర్, పార్లమెంట్ ఎన్నికలు ఇప్పుడు రాబోతున్నాయి కదా, దీనికి సంబంధించి ఎలా ఉంది పరిస్థితి తెలంగాణలో?
ప్రజెంట్ అయితే ఫేవర్ బీఆర్ఎస్కే ఉంది, బీజేపీ బీఆర్ఎస్కే ఉంది, కాంగ్రెస్కి అయితే అసలు లేదు లేదు.
అసలు లేదు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్న పార్టీ కదా.
అవును, అది ఏం చేస్తుంది? హామీలు ఇస్తుంది ఏమంటే ఏం చేస్తలే. అందులో ఒకటే ఇచ్చింది ఫ్రీ బస్, అది కూడా బిస్కెటే, ఏం లేదు ఆడ చేసేది.
ఓకే, అంటే మీరు అన్నట్టుగా బీజేపీ పాత్ర అంతగా ఉంటే ఎన్ని సీట్లతో వచ్చే అవకాశం ఉంది బ్రదర్ సెంట్రల్?
బీజేపీ బీజేపీ ఒక 5 వస్తాయి.
5. Congress and BRS?
Congress 2 వస్తాయి, 2 3 అంతే. 10 రావచ్చు, పెన్ బీఆర్ఎస్ 10 పక్కా.
BRS 10. Okay, అంటే ఇప్పటికే కాంగ్రెస్ ఏదైతే ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఉన్నాయో ఇక దీనికి సంబంధించి ఇంప్లిమెంటేషన్ ఎలా ఉంది?
ఏం బాగాలేదండి కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఏం లేదు అసలు. నీళ్ళు వస్తలేవు, కరెంట్ కూడా తీసేస్తుండు ఈ మధ్య, కరెంటు కూడా ఉంటలేదు. ఇక మార్నింగ్ తీస్తే మళ్ళీ ఈ మధ్య కరెంటు కూడా ఎక్కువ వస్తలేదు, వాటర్ కూడా బంద్ అయిపోయినాయి. వాటర్ కూడా 3 డేస్కి ఒకసారి వస్తున్నాయి. అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు డైలీ వస్తుండే వాటర్. అది
అంటే నిజంగా కేసీఆర్ గారు అంత డెవలప్ చేసి ఉంటే ఈరోజు ఇంత ఓడిపోయిన కారణం ఏందన్నా?
ఓడిపోవడానికి కారణం ఏంటంటే బీఆర్ఎస్ టీఆర్ఎస్ అనే నేమ్ చేంజ్ బీఆర్ఎస్కి వచ్చింది కదా, దానికి కారణం. టీఆర్ఎస్ అని ఉంటే పక్క కేసీఆర్ వస్తుండే, ఆ నేమ్ చేంజ్ వల్లనే ప్రాబ్లం అయింది. యా
అంటే డెవలప్మెంట్ వల్ల ప్రాబ్లం కాదు, ఒక బి అనే లెటర్ వల్ల
యా యా అవునవునవును, బీఆర్ఎస్ వల్లనే. అది ఆయన ఏమనుకున్నా అంటే బీఆర్ఎస్ అంటే మొత్తం సెంట్రల్లో పోదాం అనుకుండు, కానీ అది కాని పని.
సెంట్రల్ చూసుకో.
అప్పుడే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు కదా రేజ్లా, అందుకే కాదు అది.
సో అదే ఇంపాక్ట్ చూపెట్టింది అంటారు ఎన్నికల్లో.
అదే ఇంపాక్ట్ చూపెట్టింది. టీఆర్ఎస్ ఉంటే పక్క 100 110 పక్క వస్తుండే, 110 పక్క వస్తుండే సీట్లు బీఆర్ఎస్కి.
110. Okay bro. అంటే హైదరాబాద్లో ఎక్కువ స్థానంలో బీఆర్ఎస్ గెలిచింది, కానీ రూరల్ ఏరియాస్లో చూసుకున్నట్టయితే విలేజెస్లలో అంత ప్రభావం చూపలేదు. అంటే నిజంగా విలేజ్లలో డెవలప్మెంట్ లేదా?
విలేజ్లలో డెవలప్మెంట్ ఏంటంటే చేసిండు, ఆడ వాటర్ వస్తున్నాయి. ఆడ ఏంటంటే అక్కడ మొత్తం కాంగ్రెస్ ఎట్లుండో తెలుసుగా, ఏదో ఒకటి మతలబ్ చేసి ఏదో చేసి ఇక ప్రజలని బురద కొట్టించి అది ఏం చేస్తారు అంతే. ఇక ఏంటంటే డెవలప్ చేసిండు, IT develop చేసిండు కేటీఆర్, అన్నీ డెవలప్ చేసిండు కాబట్టి ఇది వచ్చింది.
అంటే ఇక్కడ వచ్చిందంటే డెవలప్మెంట్ చేసింది అంటారు.
చేసిండు కాబట్టి చెప్తున్నా కదా, విలేజ్లో డెవలప్మెంట్ చేసింది వచ్చింది, వాటర్ వస్తున్నాయి టైంకి.
ఓకే, మరి విలేజెస్లో రాలేదంటే విలేజెస్లో డెవలప్మెంట్ చేయలేదా?
వాళ్ళు ఏంటంటే ఒకసారి ఛాన్స్ ఇద్దామని ఇచ్చిర్రు అంతే. కానీ అది కూడా వచ్చినాక ఏంది 6 నెలలు 7 నెలలు అవుతుంది. కాంగ్రెస్ ఏం చూపించిందని ఏం చూపించలేదు. ఒక ఫ్రీ బస్ ఇచ్చింది, ఆ ఫ్రీ బస్ కూడా వేస్టే, కొట్లాటలే.
అంటే 10 సంవత్సరాల అధికారం ఉన్నటువంటి బీఆర్ఎస్ కొన్ని చేయలేకపోయింది కదా, మేము వచ్చి 100 రోజులే అవుతుంది, ఇంకొంచెం టైం ఉంది కదా అంటున్నారు పార్టీ వాళ్ళు.
అవును, ఇప్పుడు అన్నీ వెంటనే కావు కదా, టైం పడుతుంది. ఏదైనా 10 years లోపల చాలా చేసింది కేసీఆర్. ఇప్పుడు ఇంకా ఒక ఛాన్స్ ఇస్తే చేస్తుండే.
అదే కాంగ్రెస్కి 5 సంవత్సరాలు ఉంది కదా, చూడొచ్చు కదా ముందుకు వేచి.
ఇక సడన్గా కాంగ్రెస్ కష్టం అని రాదు, చేయలేరు, చేయలేరు, అస్సలు చేయలేరు. 100% చెప్తున్నా, చేయలేరు, చేయలేరు. ఇప్పుడు ఏంది ఆగస్ట్ 15కి రైతు రుణమాఫీ చేస్తా అంటుండు.
రైతు రుణమాఫీ
మొన్ననే అన్నాడు అది ఆడోళ్ళకి 2000 అదే అన్నాడు, ఇంతవరకు చేయలేడు. మళ్ళీ ఏది అది అన్నీ అయ్యా 15కి చేస్తాడా? ఏడు కష్టం, అది కాని పని, కష్టం, వేస్ట్.
కష్టమే అంటారు. ఓకే, బట్ ఎనీ పార్లమెంట్లో ఏది వచ్చే అవకాశం ఉందంటారా?
పార్లమెంట్లో సెంట్రల్ లెవెల్ అయితే బీజేపీ వస్తుంది, ఇక్కడ స్టేట్ లెవెల్ అయితే బీఆర్ఎస్ వస్తుంది.
బీఆర్ఎస్.